కేసముద్రం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఫైనల్ అయింది. కేసముద్రం చైర్మన్ పదవిని ప్రకటించడానికి అయితే ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. మహబూబాద్ జిల్లా జిల్లాకు సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే దీనిపైన కసరత్తును దాదాపుగా పూర్తి చేసినట్టు సమాచారం అందుతోంది. ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా ఉన్న టీడీపీ హయాంలో కేసముద్రం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా పనిచేసిన గంటా సంజీవ్ రెడ్డి కలవాల తాజా మాజీ సర్పంచ్ గా ఆయన ఉన్నారు. ఆయన పేరు దాదాపుగా ఖరారు చేసినట్టు తెలుస్తోంది. కానీ ఇదే పదవిని కేసముద్రానికి సంబంధించిన అంబాటి మహేందర్ రెడ్డి పేరును ఎమ్మెల్యే మురళీ నాయక్ ప్రతిపాదించినట్టు తెలుస్తోంది. గంటా సంజీవ్ రెడ్డి మాత్రం తనకు రాష్ట్ర స్థాయిలో ఈసారి అవకాశం కల్పించాలని ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డికి ఇప్పటికే చెప్పినట్టు తెలుస్తోంది. ఈ పదవికి సంబంధించి అటు డోర్నకల్ కి వైస్ చైర్మన్ పదవి, ఆ మహబూబాద్ కి చైర్మన్ పదవి ఉన్న నేపథ్యంలో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే పలుమార్లు దీనిపైన భేటీ అయ్యారు. ఇద్దరు కూడా ఒక కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. ప్రభుత్వ సలహాదారుగా ఉన్న వేం నరేందర్ రెడ్డి మాత్రం గంటా సంజీవ్ రెడ్డికి ఆ కేసముద్రం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పదవి తీసుకోవాలని ఇప్పటికే సూచించినట్టు తెలుస్తుంది. ఆయన మాత్రం రాష్ట్ర స్థాయి తనకు అవకాశం కల్పించాలని ఇప్పటికే ఆయన ఒక ప్రతిపాదనను పెట్టినట్టు తెలుస్తోంది. ఇద్దరి మధ్య దాదాపుగా గంటా సంజీవ్ రెడ్డి వైపే ఎక్కువగా మొగ్గు చూపాలని పార్టీ నాయకత్వం భావిస్తోంది. ఆయన ఓకే చెప్తే కనుక ఈ అధికారికంగా ప్రకటన వెలువడబోతోంది. ప్రభుత్వం నుంచి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడానికి సిద్ధమవుతుంది. ఒకవేళ ఆయన మాత్రం కాదని అనుకుంటే అయితే అంబాటి మహేందర్ రెడ్డి వైపు ఎమ్మెల్యే మొగ్గు చూపుతున్న నేపథ్యంలో మిగిలిన వాళ్లతో కూడా సమన్వయం చేసుకుని అందరినీ ఒప్పించిన తర్వాత అంబాటి మహేందర్ రెడ్డికి ఇస్తారా లేకపోతే మరో పేరుని ప్రతిపాదిస్తారని మాత్రం చూడాల్సి ఉంది. కానీ ఆ గంటా సంజీవ్ రెడ్డి చుట్టే కేసముద్రం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి తిరుగుతోంది. లోపే పూర్తి స్థాయిలో దీని కసరత్తు పూర్తి అధికారికంగా ప్రకటించడానికి ప్రభుత్వం కూడా సిద్ధమవుతోంది. ఏమైనా వెలవడొచ్చు అనే ఒక సమాచారం కూడా మనకు అందుతోంది. కేసముద్రం, మహబూబాద్ రెండు సంబంధించి రెండు కూడా చైర్మన్లు ఒకేసారి ప్రకటించడానికి ప్రభుత్వం మాత్రం పూర్తి స్థాయిలో ప్రతిపాదనతో ముందుకు రావాలని ఇప్పటికే ఇద్దరు ఎమ్మెల్యేలకు ప్రభు అదే డీసీసీ అధ్యక్షుడు భరత్చంద్రారెడ్డికి, అదేవిధంగా ఎంపీ బలరాం నాయక్, ఇద్దరు ఎమ్మెల్యేలకు కూడా ఇప్పటికే చెప్పినట్టు సమాచారం అందుతోంది. త్వరలోనే కేసముద్రం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, అదేవిధంగా మహబూబాద్ ఎస్టీ ఆ రిజర్వ్ అయిన నేపథ్యంలో మహబూబాద్ ఆ చైర్మన్ పదవిని కూడా ప్రకటించడానికి ప్రభుత్వం అధికారికంగా సిద్ధమవుతోంది. దీని సైతం త్వరలోనే ఈ ప్రకటన కూడా రాబోతోంది.